హాయ్ అండి, నేను రోజు లలితా సహస్రనామం చదువుతాకి జయలక్ష్మి దత్తయోగా సెంటర్కి వెళ్తున్నానని చెప్పాను కదా. ఆ dattayogacenter అది ఎలా ఉంటుందో బయట అదంతా లోపల కొంచెం చూపిస్తాను ఈరోజు. ఇలాగ నేను నా లలితా సహస్రనామం బుక్ తీసుకొని బయలుదేరుతున్నాను. నేను చూసి చదువుతాను, ఇంకా చూడకుండా అయితే రాదు నాకు. ఇంటి దగ్గర నుంచి కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ నుంచి సెవెన్ మినిట్స్ వరకు టైం పడుతుంది చేరుకోవడానికి. కరెక్ట్గా నేను సిక్స్ ఫార్టీ ఫైవ్కి ఎవ్రీడే స్టార్ట్ అవుతాను ఇంటి దగ్గర. అక్కడికి వెళ్తులోకి six fifty, six fifty three అలాగ అవుతుంది. ఎగ్జాక్ట్గా సెవెన్ కల్లా మాత్రం లలితా సహస్రనామం చదువుతూ స్టార్ట్ చేసేస్తాము. ఒక వన్ మినిట్ కూడా లేట్ చేయకుండా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సెవెన్ కల్లా స్టార్ట్ చేస్తే సెవెన్ థర్టీ కల్లా అయిపోతుంది. రోజు లలితా సహస్రనామం కంప్లీట్ చేసిన తర్వాత లింగాష్టకం కూడా చదువుతాము. లింగాష్టకం అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత హారతి సాంగ్స్ కూడా పాడతాము. మండే టు సండే వరకు రోజుకొక సాంగ్ ఉంటుంది, అది కూడా అందరం కలిసి పాడతాము. నేనైతే చూసి చదువుతాను, ఎందుకంటే నాకు కొత్త మూలాన్ని చూసి చదువుకుంటాను. యాప్ ఉంది, యాప్లో డౌన్లోడ్ చేసుకొని అందులో రోజు ఎవ్రీడే ఏంటేంటి చదువుతాము అన్నది మనకి నెంబర్స్తో పాటు ఉంటాయి. ఆ నెంబర్స్ని బట్టి నాకు తెలుస్తుంది సోమవారం ఇది, మంగళవారం ఇది అలాగని చెప్పేసి నేను ఆ విధంగా అయితే నేర్చుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగాను. ఇక్కడ వన్ ఆర్ టూ మినిట్స్ ఆగడం వల్ల నాకు సెవెన్ మినిట్స్ అలా పడుతుంది. ఒకవేళ నాకు క్లియర్గా ఉంటే కనుక పాత్ ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను ఇక్కడికి. ఇక్కడికి చేరుకున్నాను ఇప్పుడు. ఇది మొత్తం అంతా కలిపి ట్వంటీ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్. ఇందులో అక్కడక్కడ ఇలాగా చిన్న చిన్ని హౌసెస్ లాగా ఉన్నాయి కదా, ఇందులోనే ఒక్కొక్కటి ఒక్కొక్క యాక్టివిటీ లాగా పెట్టారన్నమాట. ఒకటేమో స్వామీజీ వచ్చినప్పుడు అకామిడేషన్ కింద అలా ఉంచేశారు ఆ ఇల్లుని. ఇక మిగతాదేమో ఒకటి టెంపుల్ లాగా పెడుతున్నారు. రాజరాజేశ్వరి అమ్మవారిని నెలకొల్పుతారంట ఇక్కడ. ఇంకా గుడి అది ఏమీ కట్టలేదు, వన్ ఇయర్ అయింది. మొన్న జూలై ట్వంటీ థర్డ్కి వన్ ఇయర్ అయ్యింది ఇక్కడ స్టార్ట్ చేసి. వన్ ఇయర్ యానివర్సరీకి అయితే మాత్రం స్వామీజీ కూడా వచ్చారు. గణపతి సచ్చిదానంద స్వామి వచ్చి త్రీ డేస్ ఫోర్ డేస్ ఇక్కడ పూజలు ఇవన్నీ కూడా జరిపించారు. మేము కూడా టూ డేస్కి అయితే అటెండ్ అయ్యాము వచ్చి.
ఈ దత్తయోగా సెంటరు యాక్చువల్గా స్వామీజీ మదర్ పేరు మీద ఉన్నది. జయలక్ష్మి అంటే స్వామీజీ అమ్మ పేరు, అమ్మగారి పేరు మీద ఇది పెట్టడం జరిగింది. ఇక ఎవ్రీ సండే యోగా క్లాసెస్ కూడా చెప్తారు ఇక్కడ. నేను కూడా అటెండ్ అవుతాను. వీక్లీ వన్స్ ఒక ప్రొఫెషనల్ యోగా టీచర్ వచ్చి వన్ అండ్ హాఫ్ అవర్కి నేర్పిస్తారు. సండే ఎయిట్ ఓ క్లాక్ నుంచి nine thirty morning. Main temple వచ్చే వరకు ఇందులో పూజలు అవి జరిపిస్తున్నారు. రాజరాజేశ్వరి మెయిన్ అమ్మవారి కింద నెలకొల్పి మిగతా దేవుళ్ళందరినీ కూడా పెడతారు. యోగా క్లాసెసే కాకుండా భగవద్గీత, భజన్స్ ఇవన్నీ కూడా నేర్పిస్తున్నారు. పెద్దవాళ్ళ క్లాసెస్ వేరేగా, పిల్లలకి వేరేగా అలాగ నేర్పించడం జరుగుతుంది. ఇక ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను. లోపల కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఇది ఇప్పుడు వీక్ డే మూలాన్ని అంత ఎక్కువ మంది అయితే లేరు. కొంతమందిమే వస్తాము, అవకాశం ఉన్న వాళ్ళమే వస్తాము, అటెండ్ అవుతాము, లలిత సహస్రనామం అది చదువుకొని వెళ్తాము. వీకెండ్స్లో అంటే మాత్రం చాలా ఎక్కువ మంది వస్తారు. లోపలంతా కూడా ఇలాగ ఉంటుంది. ప్రస్తుతానికైతే శివలింగము, రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహము, ఇంకా విఘ్నేశ్వరుడిది పెట్టారు. ప్రతి సోమవారం శివుడికి అభిషేకం అది చేస్తారు. ప్రతి పౌర్ణమికి కూడా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేస్తారు ఇక్కడ. మెయిన్ స్పాన్సర్స్ వచ్చి మెయిన్ పూజకి కూర్చుంటారు. మిగతా వాళ్ళం గ్రూప్స్ లాగా వచ్చి కూడా కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవచ్చు. ఇక్కడ ఫండ్ రైజింగ్ కింద చిన్న చిన్ని మొక్కలు అవి కూడా అమ్ముతారు. ఈరోజు నేను ఒక తులసి మొక్క, ఒక వాము మొక్క తీసుకున్నాను. ఇవి ఒక్కొక్కటి ఫైవ్ ఫైవ్ డాలర్స్. అది మనకి గుడి ఫండ్స్లోకి వెళ్తుంది, అందు గురించి అని చెప్పేసి తీసుకున్నాను. ఇక కరివేపాకు మొక్కలు కూడా అమ్ముతారు, నేను తీసుకోవాలి అది కూడా ఒకటి. ప్రస్తుతానికి ఈ రెండు ఉన్నాయని చెప్పేసి ఈరోజు ఈ రెండు తీసుకొని వెళ్తున్నాను. ఇక ఇక్కడి నుంచి నేను సాయిబాబా టెంపుల్కి కూడా వెళ్దాం అనుకుంటున్నాను. సాయిబాబాకి హారతి అవుతుంది, చాలా బాగుంటుంది. అక్కడ మీకు కూడా చూపిస్తాను హారతి అది ఎలా అవుతుందని. ఈ దత్త సెంటర్ దగ్గర నుంచి సాయిబాబా టెంపుల్కి వెళ్తాకి ten minutes to fifteen minutes time పడుతుంది. మా ఇల్లు సెంటర్లో ఉంటుంది. ఇటుకి అటుకి మధ్యలో ఉండడం వల్ల ఏంటంటే అటు సాయిబాబా టెంపుల్కి వెళ్ళాలంటే సెవెన్ టు టెన్ మినిట్స్ పడుతుంది. అలాగే దత్త సెంటర్కి రావాలంటే five to seven minutes time పడుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను డైరెక్ట్గా సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నాను కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఎందుకంటే మధ్యలోని ట్రాఫిక్ సిగ్నల్స్ అవి కూడా ఎక్కువగానే ఉంటాయి. ప్రతి చోట ఆగి వెళ్ళడం వల్ల కొంచెం లాంగ్ అవుతుంది. ఇక అక్కడే ఇండియన్ స్టోర్ కూడా ఉంటుంది. అక్కడ కూడా కొన్ని నేను తీసుకోవాలి వెజిటేబుల్స్ అవి కూడాను. అందు గురించి రెండు అయిపోతాయని చెప్పేసి ఇంకా వెళ్తున్నాను. ముందు దేవుడిది హారతి అది చూసి అక్కడి నుంచి ఇండియన్ స్టోర్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ తీసుకొని బ్యాక్ ఇంటికి వచ్చేస్తాను. ఇంటికి దగ్గరలోనే ఉండడం వల్ల ఏంటంటే రోజు రావడానికైతే చాలా వీలుగా ఉంటుంది.
అప్పుడప్పుడు మధ్యలో రాకపోయినా కూడా రోజు అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా వస్తున్నాను. ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళినా లేదంటే నాకు ఏదన్నా రావడానికి ఇబ్బంది అయినా నేను రావట్లేదు తప్ప అదర్వైజ్ రోజు రావడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నేర్చుకుంటున్నాం కదా కొత్తగానే, రోజు వస్తే బాగా ప్రాక్టీస్ అవుతుంది. ఇక అక్కడి నుంచి నేను సాయిబాబా టెంపుల్కి చేరుకున్నాను.
निर्गुणाचे स्थिती कैसे आकारा आले, बाबा आकारा आले. सर्वा घटे भरून उरले साई माऊली. ओवाळू आरती माझ्या सद्गुरुनाथा, माझ्या साईनाथा. आचारी तत्वांचा देव लाविला आता. रजतम सत्व माया प्रसवले, बाबा माया प्रसवले. मायेचे या पोटी कैसे माया उद्भवले. ओवाळू आरती माझ्या सद्गुरुनाथा, माझ्या साईनाथा.
ఆ విధంగా బాబా టెంపుల్కి హారతి టైంలో వెళ్ళామంటే మాత్రం బాగుంటుంది చూడడానికి. హారతి అంతా కంప్లీట్ చేసే వరకు అయితే ఉన్నాను. అక్కడి నుంచి ఇండియన్ స్టోర్కి వెళ్ళి కొన్ని గ్రాసరీ, కొన్ని వెజిటేబుల్స్ తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇక ఈ రెండు మొక్కల్ని ఇంట్లోనే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎండలో పెడితే ఉంటాయో లేదో తెలీదు, అందు గురించి మార్నింగ్ రూమ్లో పెట్టేస్తే ఇంకా మనకి రోజు వాటరింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. పైగా మాకు ఈస్ట్ వైపు నుంచి మార్నింగ్ ఎండ వస్తుంది కదా, ఈ ఎండ కూడా తగులుతుంది వీటికి, హెల్తీగానే పెరుగుతాయి అనుకుంటున్నాను. ఎయిట్ థర్టీ వరకు అయితే మాత్రం బయట చీకటి పడదు, ఇంకా వెలుతురు అయితే ఉంది. ఇప్పటి వరకు కరివేపాకు మొక్కనైతే పెంచాను కానీ ఇంతకుముందు తులసి మొక్కను వాము మొక్క ఇదే ఫస్ట్ టైము. నేను ఇంతకుముందు తులసి విత్తనాలు వేశాను కానీ ఎప్పుడూ కూడా రాలేదు మొక్కలు. ఇలాగ మొక్కలాగా తెచ్చుకున్నాను కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ ఇది బాగానే హెల్తీగా పెరుగుతుంది అనుకుంటున్నాను. వాము మొక్క కూడా ఫస్ట్ టైం నేను తెచ్చుకున్నాను, ఇంతకుముందు ఎప్పుడూ పెంచలేదు. కరివేపాకు మొక్క కూడా చిన్నది ఉండేది, దాదాపుగా నాలుగేళ్ళు ఉన్నది, అలాగే ఎదగకుండా చావకుండాను. మొత్తం మీద లాస్ట్ ఇయర్ అయితే పోయింది, ఎందుకంటే ఇండియా వెళ్ళాం కదా, వెళ్ళి వస్తులోకి దానికి వాటరింగ్ సరిగ్గా లేక చనిపోయింది. ఇక కరివేపాకు మొక్క కూడా అడిగాను, ఆవిడ తీసుకొస్తానంది. తీసుకొస్తే కనుక కరివేపాకు మొక్క కూడా చిన్నది తెచ్చుకుందాం అనుకుంటున్నాను. అదైతే చిన్న మొక్క అయితే ఫైవ్ డాలర్స్ అంట, కొంచెం పెద్ద మొక్క అయితే టెన్ డాలర్స్ అంట. ప్రస్తుతానికి ఆ స్టాండ్ మీద ఉన్న అటు ఇటు మొక్కలు తీసి కిటికీలో పెట్టి ఆ ప్లేస్లో వీటిని పెట్టాను. ప్రస్తుతానికి ఇదే కుండీల్లో ఉంచేసి పెట్టేశాను. కుండీలు అయితే ఉన్నాయి, వాటిలోకి మార్చాలి. మట్టిని కూడా తీసుకురావాలి, మట్టి లేదు. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.